హలో హాయ్ అందరికీ. ఈరోజైతే పొద్దు పొద్దున్నే బగారన్నం. ఏం కూర తెలుసా? రొయ్యల కూర. ఆహాహా, నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమైన కూర రొయ్యల కూర. మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేయండి. చూడండి, పొద్దు పొద్దున్న ఈరోజు అయితే మా పిల్లలకి బాక్స్ పెట్టాను. వాళ్ళు ఇంకా ఆనందంతో గొంతేస్తారు. ఇంకా బాక్స్ చూసి అయితే దీంట్లోకి ఇంకా ఏమైతే బాగుంటుందని చూస్తున్నా. ఉండండి చూసేద్దరు కానీ. ఇంకేంటో తెలుసా? ఉల్లిపాయ, ఉల్లిపాయ లెమన్ బాగుంటుంది కదా, చూసేసేయండి. బా ఇలా తినటం అంటే మస్తు ఇష్టం నాకైతే. తినేయాలి ఇప్పుడు ఎలాగైనా సరే.
చాలా బాగుంది. పడుకున్న స్కూల్ నుంచి వచ్చాక మేము కూడా పడుకుంది, అందుకనే. Bye bye, please subscribe.